Big Boss house లోంచి సాటర్డే ఎపిసోడ్ రాకముందే హౌస్ లోంచి ఒకరైతే ఎలిమినేట్ అయి బయటకు వెళ్ళిపోయారు. వాళ్ళెవరంటే ఆయేషా. ఆయేషా కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల బిగ్ బాస్ హౌస్ లోంచి బయటకు వచ్చేసింది. అయితే తనకు సంబంధించి ఎటువంటి హెల్త్ ప్రాబ్లం లేదు, అంతా బానే ఉంది అనుకుంటేనే మళ్ళీ బిగ్ బాస్ హౌస్ లోకి పంపిస్తారు. ఇక అప్పటి వరకు అయితే ఆయేషా రాదు. ఇన్ కేస్ వీకెండ్ ఎపిసోడ్ లోపు కనుక ఆయేషా బిగ్ బాస్ హౌస్ లోకి రాకపోయింటే అక్కడ అనౌన్స్ చేసేయడం జరుగుతుంది ఇక రాదని. మరి ఆయేషా అభిమానులు మళ్ళీ బిగ్ బాస్ హౌస్ లో చూడాలనుకుంటున్న వాళ్ళు కింద కామెంట్ చేయండి. తను ఉంటే ఖచ్చితంగా ఆట మలుపు తిరుగుతుంది. తనుజ అండ్ అయేషా మధ్య పోటీ కూడా ఉంటుంది. లాస్ట్ కి వస్తుల్లోకి బిగ్ బాస్ సీజన్ 9 విన్నర్స్ లో అయేషా అవుట్, తనుజ అండ్ ఇమాన్యుల్ ఉండొచ్చు. మరి మీరు విన్నర్ గా ఎవరిని చూడాలనుకుంటున్నారు? వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ గా వచ్చిన అయేషా అసలు సూపర్ గా ఆడుతుంది. తన క్యూట్నెస్ తోనే కాకుండా ఆటతో కూడా ఎంతో మంది అభిమానులను సంపాదించుకుంది. ఇన్ కేస్ తను మళ్ళీ లోనికి వస్తే కనుక మీకు నేను మళ్ళీ అప్డేట్ చేయడం జరుగుతుంది. సో అప్పటి వరకు ఏ అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.